Global star Ram Charan Game Changer సినిమాతో ఇప్పుడు ఫుల్ జోష్ లో ఉన్నాడు. ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందనే ధీమాలో మెగా ఫ్యాన్స్ కూడా ఉన్నారనే చెప్పాలి. సినిమా రిలీజ్ లేట్ అయినా టీజర్ తో హై పీక్స్ కు వెళ్లారు. త్వరలోనే సినిమా నుంచి ట్రైలర్ కూడా రిలీజ్ కానుంది. సినిమాపై అంచనాలు భారీగా ఉన్నా ఆలస్యం కావడంతో ఫ్యాన్స్ కాస్త సీరియస్ గా ఉన్నారు. ఇక సినిమా నుంచి అప్డేట్స్ కూడా కంటిన్యూగా ఉండేలా మేకర్స్ ప్లాన్ చేశారు. భారీ ఈవెంట్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు. పాన్ ఇండియా సినిమా కావడంతో నార్త్ ఇండియాలో కూడా ప్రమోషన్స్ ను గ్రాండ్ గానే ప్లాన్ చేశారు. హైదరాబాద్ లో కూడా భారీ ఈవెంట్ ను ప్లాన్ చేస్తున్నారు. అలాగే కాకినాడ లేదా రాజమండ్రిలో ఈవెంట్ ను ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. సినిమా షూట్ ను కొంత గోదావరి జిల్లాలో కూడా చేశారు. దీనితో అక్కడ ఒక ఈవెంట్ ను ప్లాన్ చేస్తే బాగుంటుందని భావిస్తున్నారు. త్వరలోనే దీనిపై అనౌన్స్మెంట్ ఉండే ఛాన్స్ ఉంది. ఈ సినిమా షూట్ ఆల్మోస్ట్ ఫినిష్ కావడంతో Ram Charan బుచ్చిబాబుతో చేస్తున్న సినిమా షూట్ కు మైసూర్ వెళ్లాడు. మైసూర్లో ఈ సినిమా షూట్ శుక్రవారం నుంచి స్టార్ట్ అయింది. ఈ విషయాన్ని డైరెక్టర్ బుచ్చిబాబు ప్రకటించాడు. ఈ సినిమాలో Ram Charan జాలరిగా నటిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. సంక్రాంతికి సినిమా ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. మైసూర్లో Ram Charan కు శివరాజ్ కుమార్ కు మధ్య పవర్ఫుల్ సీన్స్ ను మేకర్స్ ప్లాన్ చేశారు. జాన్వీ కపూర్ కు Ram Charan కు మధ్య కూడా సీన్స్ ఉండే ఛాన్స్ ఉంది. పదిహేను రోజుల పాటు అక్కడే కంటిన్యూగా సినిమా షూట్ జరగనుందని టాక్. ఆ తర్వాత వైజాగ్ లో షూట్ స్టార్ట్ కానుంది. శ్రీకాకుళంలో ఓ విలేజ్ లో కూడా షూట్ ప్లాన్ చేశారు. ఇక ఈ సినిమాలో ఓ ఐటమ్ సాంగ్ ను గ్రాండ్ గా ప్లాన్ చేసినట్లు టాక్. చిరంజీవితో ఆపద్ బాంధవుడు సినిమాలో నటించిన Meenakshi Seshadri తో ఈ సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ కోసం ఆమెకు దాదాపు ఒకటి పాయింట్ ఐదు కోట్లు ఇవ్వడానికి కూడా మేకర్స్ రెడీ అయ్యారు. బాలీవుడ్ సీనియర్ హీరోయిన్ ప్రియాంక చోప్రాతో ఈ సాంగ్ చేయాలి అనుకున్న బడ్జెట్ ఎక్కువ కావడంతో మీనాక్షిని ఒప్పించారని తెలుస్తోంది. వెట్టయాన్ సినిమాలో సీనియర్ హీరోయిన్ మంజు వారియర్ చేసిన సాంగ్ బాగా ఫేమస్ అయింది. దీనితో ఈ సినిమాలో కూడా ఆ ట్రయల్ వేస్తున్నట్లు టాక్.